జయ గురుదేవ్. బ్రహ్మర్షి పత్రిజీ గారికి, సద్గురు సదానంద యోగి గారికి, శ్రీకృష్ణ పరమాత్మకు, వేదవ్యాసుల వారికి, ఆది శంకరాచార్యుల వారికి, పరమ గురువులందరికీ కూడా శతకోటి పాదాభివందనాలు. Satya Darshini అన్న కార్యక్రమంలో ఈరోజు మనం ఒక్కరోజులో srimadh bhagavadgita సారం పద్దెనిమిది అధ్యాయాలు సంక్షిప్తంగా అన్న పుస్తకం నుండి ఇప్పుడు ఆఖరిదైన పద్దెనిమిదవ అధ్యాయమైన మోక్ష సన్యాస యోగాన్ని మనం తెలుసుకోబోతున్నాం. దీంట్లో డెబ్బై ఎనిమిది శ్లోకాలు ఉంటాయి. మనం దీన్ని చాలా సింప్లిఫై చేసి చాలా ఇంపార్టెంట్ మనం తీసుకోగలిగినాం. దాన్ని ఇప్పుడు మనం విందాం. సో మోక్ష సన్యాస యోగం. మోక్షం కొరకు అన్నిటినీ సన్యసించవాలనేది సామాన్యుల అర్థం. మోక్షం కొరకు అన్నిటినీ సన్యసించాలి అనేది సామాన్య అర్థం. మోక్షంను కూడా సన్యసించవాలనేది ఇంకొక అర్థం. మోక్షాన్ని అన్న పదాన్ని కూడా సన్యసించాలన్నది. కళ్ళలో కనపడిన బంధం అంటే దృశ్యాలు మేలుకున్న వారికి లేనట్ల అజ్ఞానంలో తోచే బంధం ఆత్మజ్ఞానికి ఎప్పుడూ లేదు. బంధమే లేనప్పుడు మోక్షాన్ని కోరే పనేముంది? బంధ మోక్షాలు అనేవి చితాభాసుని చితాభాసునివి కానీ ఆత్మవి కాదు. ఎందుకంటే అవి లేవు. జాగ్రత్త స్వప్నాలలో మాత్రమే తోస్తాయి. ఒక సమయంలో ఉండి మరొక సమయంలో లేని వస్తువు ఎప్పుడూ లేనిదే అని వేదాంత సిద్ధాంతం చెప్తా ఉంది. అట్టి దానినే మిథ్యా అంటారు. బంధ మోక్షాలు కూడా మిథ్యే. ఈ సత్యాన్ని తెలుసుకోవడమే మోక్ష సన్యాసం అని. తాను స్వయంగా మోక్షరూపుడునని మోక్షాన్ని తాను ప్రత్యేకంగా కోరవలసిన పని లేదనే నిశ్చయ జ్ఞానమే మోక్ష సన్యాసం. దానిపైన నివురు కప్పి ఉంది అంతే, ఇంకేం లేదు, దాన్ని తీసేయాలి. సో దీనికి ఒక చిన్న కథ, అప్పుడు దానికి మనకు ఈ పాయింట్ మనకు అర్థమవుతుంది. సో దేన్ని మనం బంధంగా పెట్టుకుంటున్నాం, భావనలో బంధం ఉందా, నిజంగానే బంధం ఉందా, ఇవన్నీ మనకు అర్థమవుతాయి. ఒకళ్ళు చాకలి వాడు ఉన్నాడు, వాడికి ఒక యాభై గాడిదలు ఉన్నాయి. ఒకనాడు వాడు చీకటి పడిన తర్వాత అర్జెంటుగా పక్క ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా నేను రాత్రి తిరిగి రాను, తెల్లారుజామున ఎప్పట్లాగే గాడిదలను బయటికి తోలేసి అని చెప్పి భార్యకి చెప్పేసి వెళ్ళిపోయాడు. వాడికి ఒక కొడుకున్నాడు. సో వాడు చదువుకుంటున్నాడు. తెల్లవారకనే వాడిని లేపి గాడిదలను బయటికి తోలు అని చెప్పేసింది వాళ్ళమ్మ. సో వాడు వాడు ఒక కర్ర తీసుకొని అవి ఎంత అదిలించినా కూడా కర్రతో బాదినా అవి కట్టు కదలకుండా అక్కడే ఉండిపోయినాయి. మళ్ళీ వచ్చి అమ్మకి చెప్పాడు, అమ్మ అవి కదలడం లేదు ఎంత కొట్టినా కూడా అన్నాడు. సో మామూలుగా తండ్రి ప్రతిరోజు రాత్రి కాగానే గాడిదలను ఒక మూలకు తోలి ఒక తాడు తీసుకొని ఆ చీకట్లో ఆ తాడును వాటి కాళ్ళ దగ్గర ఆడించి కట్టినట్టుగా నటించేవాడు. సో ఆ మూగజీవులు ఏంటంటే నిజంగా యజమాని మమ్మల్ని కట్టేశాడని చెప్పి కట్టు కదలకుండా అలాగే ఉండేది. ఇంకా తెల్లవారుజామున వచ్చిన వెంటనే అట్లాగే తాడును అట్లా అట్లా ఆడించేసి దాన్ని బంధనాలు తీసేసినట్టుగా చేసేవాడు. అవి మా కాళ్ళకి ఏం బంధనాలు లేవని చెప్పేసి హ్యాపీగా బయటికి వెళ్ళిపోతాయి. సో ఇట్లా పిల్లవాడికి ఆ సూత్రం చెప్పింది. సో మనం కూడా బంధమోహంలో పడి లేనిదాన్ని ఉన్నట్లుగా, ఎప్పటికీ అదే అయి ఉన్న మనము లేనిదానిగా భావిస్తూ చక్రభ్రమణంలో తిరుగుతున్నాం. దాన్ని తెలుసుకోవడమే మోక్షం. నిజంగా మనం మోక్ష స్వరూపమే, కానీ బంధమోహంలో పడి లేనిదాన్ని మనం ఉన్నది ఉన్నట్టు ఉన్న ఉంది అనుకుని భావిస్తున్నాం. అప్పుడు అర్జునుడు అడుగుతున్నాడు, కృష్ణ, సన్యాసతత్వాన్ని త్యాగతత్వాన్ని వేరువేరుగా నేను తెలుసుకోగోరుతున్నాను అని అడిగితే అప్పుడు కృష్ణ భగవానుడు ఇలా చెప్తున్నాడు, కొందరు పండితులు కోరికలతో చేసే కర్మలు మానివేయడమే సన్యాసమని, మరికొందరు పండితులు సర్వకర్మ ఫలాలను విడిచిపెట్టడమే త్యాగమని చెప్తారు. కర్మలన్నీ బంధన కారణాలే కనుక వాటిని వదిలేయడమే మంచిదని కొందరు, మరికొందరు యజ్ఞ దాన తపస్సులను విడవకూడదని మరికొందరు చెప్తారు. సో ఇట్లా చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు. అర్జున, సన్యాసము త్యాగము ఈ రెండు విషయాల్లో ముందు త్యాగ విషయంలో నా అభిప్రాయాన్ని విను. త్యాగం మూడు విధాలుగా చెప్పబడింది అని చెప్పి చెప్తున్నారు ఆయన. యజ్ఞము, దానము, తపస్సులు అనే ఈ మూడు కర్మలు మాత్రం ఎన్నడూ కూడా విడవకూడదు, అవి మనుష్యులను పవిత్రం చేస్తాయి అంటాడు. సో యజ్ఞము అనేది ఐదు రకాలుగా ఉంది. ద్రవ్యయజ్ఞము, తపోయజ్ఞము, యోగ యజ్ఞము, స్వాధ్యాయ యజ్ఞము, జ్ఞానయజ్ఞము, ఐదు రకాలుగా ఉంది. సో ఈ యజ్ఞము, దానము, తపస్సులు అనే ఈ మూడు కర్మలను మాత్రం ఎన్నడూ విడవకూడదు, అవి మనుషులను పవిత్రం చేస్తాయి. అయినప్పటికీ ఆ యజ్ఞాది కర్మలు కూడా ఆసక్తిని ఫలాపేక్షను విడిచి చేయాలనేది నా యొక్క ఉత్తమమైన నిశ్చిత అభిప్రాయం. ఇక మూడు విధాలైన త్యాగాల గురించి విను. సో తామస త్యాగము, రాజస త్యాగము, సాత్విక త్యాగము. సో నిజమైన త్యాగం. సో తామస త్యాగం అంటే అంటే విద్యుక్త కర్మలను విద్యుక్త కర్మలను విడిచిపెట్టడం ఎప్పుడూ న్యాయం కాదు. మూర్ఖత్వంతో త్యాగం చేయడం తామస త్యాగం అవుతుంది. రెండవది రాజస త్యాగం. శరీర కష్టానికి భయపడి కానీ దుఃఖం కలిగిస్తుందని కానీ కర్మలను మానివేయడం రాజస త్యాగం అవుతుంది. దీనివల్ల కూడా ఫలితం శూన్యం. సాత్విక త్యాగం శాస్త్రాలు చెప్పిన కర్తవ్య కర్మలను చేస్తూనే ఆసక్తిని కర్మ కర్మఫలాన్ని విడవగలిగితే అది సాత్విక త్యాగం అనబడుతుంది. సో నిజమైన త్యాగి ఏంటంటే దుఃఖాలనిచ్చే కర్మలను ద్వేషించగా ద్వేషించకుండా సుఖాలనిచ్చే కర్మలలో ఆసక్తి లేకుండా Sattvaguna ప్రధానుడై సందేహరహితుడైన బుద్ధిమంతుడు నిజమైన యోగి. ఇంకొకసారి చెప్తాను. దుఃఖాలనిచ్చే కర్మలను ద్వేషించక సుఖాలనిచ్చే కర్మలలో ఆసక్తి లేకుండా Sattvaguna ప్రధానుడై సందేహరహితుడైన బుద్ధిమంతుడు నిజమైన త్యాగి. దేహదారికి సంపూర్ణంగా కర్మని త్యజించడం సాధ్యం కాదు. కర్మఫల త్యాగినే త్యాగి అంటారు. సో ఈ కర్మల సిద్ధికి ఐదు కారణాలు ఉన్నాయి. సమస్త కర్మల సిద్ధికి శరీరము, జీవుడు అంటే కర్త, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, పంచభూతాలు అనబడేవి కారణాలు అవి అని శాంఖ్యశాస్త్రం చెప్తా ఉంది. కర్మలను ప్రేరేపించడానికి జ్ఞానం అంటే తెలియటం, జ్ఞేయం తెలియదగిన విషయం, పరిజ్ఞాత తెలుసుకునేవాడు. అంటే కర్మలు ప్రేరేపించడానికి జ్ఞానము, జ్ఞేయము, పరిజ్ఞాతం ఇవి కారణాలు ఉంటాయి. పరంతప స్వభావసిద్ధమైన గుణాలను అనుసరించి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులకు కర్మలు వేరువేరుగా విభజించబడ్డాయి. ఏ కులంలో పుట్టాము అని కాకుండా స్వభావపరంగా చేసే కర్మను బట్టే వర్ణ నిర్ణయం ఆధారపడుతుంది. సో ఈ వర్ణ నిర్ణయం గురించి మనం జ్ఞానయోగం నాలుగో అధ్యాయంలో చాలా చక్కగా వివరంగా తెలుసుకున్నాం మనం. అందుకే ఇక్కడ మనోనిగ్రహం, ఇంద్రియ నిగ్రహం, తపస్సు, బాహ్య అంతరశుచి, శుభ్రత, క్షమ, రుజు నడవడి, విశ్వాసము, జ్ఞానము, అనుభవ జ్ఞానం ఇవి బ్రాహ్మణుల యొక్క స్వాభావిక కర్మలు. ఎవరైతే ఇవి చేస్తున్నారో వాళ్ళంతా బ్రాహ్మణులే. శౌర్యం, తేజస్సు, ధైర్యం, జాగరూకత, వెనుతిరగకపోవడము, దానము, నిస్వార్థమైన పరిపాలనా సామర్థ్యము అనేవి క్షత్రియులకు స్వాభావికమైన కర్మలు. వ్యవసాయము, గోరక్షణ, వ్యాపారం వైశ్యులకు స్వాభావిక కర్మలు. సేవావృత్తి శూద్రులకు స్వాభావిక కర్మ. తమ స్వాభావిక కర్మల పట్ల శ్రద్ధాసక్తులు కలిగి ప్రవర్తించే మానవుడు పరమసిద్ధిని పొందుతాడు. సో కర్త, కర్మలు, జ్ఞానము, బుద్ధి, ధృతి అంటే పట్టుదల, సుఖము అన్నీ కూడా సాత్విక, రాజస, తామస అనే మూడు విధాలైనవి. త్రిగుణాలకు లోబడినది, అతీతమైనది ఏది కూడా భూలోకంలో కానీ ఆకాశంలో కానీ దేవతలలో కానీ ఎక్కడా ఉండదు. సో అన్నీ త్రిగుణాలకు లోబడే ఉంటాయి, కానీ దాన్ని కూడా అధిగమించాలని త్రిగుణాతీతుడిక అని చెప్పబడింది. సో అజ్ఞాని అంతా తానే అనుకుంటాడు. ఈ విధంగా ఈ ఐదు కర్తృత్వాన్ని వహిస్తుండగా సంస్కరించబడని మలిన బుద్ధి గల అజ్ఞాని మాత్రం యథార్థాన్ని గ్రహించలేక సమస్త కర్మలకు శుద్ధ స్వరూపుడైన ఆత్మను కర్తగా భావిస్తాడు. అంటే అంతా తానే చేస్తున్నట్టుగా అహంకారంతో తిరుగుతాడు.
అర్జున, మోహ ప్రభావం వల్ల యుద్ధం చేయనని తలంచినా సహజమైన నీ క్షాత్ర స్వభావానికి తగిన కర్మచేత బంధింపబడి నువ్వు ఆ యుద్ధాన్ని చేసి తీరుతావు. తాత్కాలికంగా వద్దనుకున్నా కానీ నీ సహజ స్వభావం అదే కాబట్టి నువ్వు ఖచ్చితంగా చేసి తీరుతావు. అతి రహస్యమైన ఈ జ్ఞానాన్ని అంతటిని నీకు చెప్పాను, బాగా ఆలోచించి నీకు నచ్చినట్టుగా చెయ్యి, అంటే యథేచ్ఛసి తథాకురు అని చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు కర్త, కర్మ, కర్మలు, జ్ఞానము, బుద్ధి, ధృతి, సుఖము అన్నీ కూడా ఈ మూడు గుణాల్లో కూడా ఉన్నాయి. అంటే సాత్విక సాత్విక కర్త, రాజసకర్త, అట్లాగే తామసకర్త. కర్త అంటే చేయవాడు, కర్మలు అంటే సాత్విక కర్మలు, రాజస కర్మలు, తామస కర్మలు, ఈ మూడు రకాలు ఉంటాయి కర్మల్లో. జ్ఞానము సాత్విక జ్ఞానము, రాజస జ్ఞానము, తామస జ్ఞానము. అట్లాగే బుద్ధి సాత్విక బుద్ధి, రాజస బుద్ధి, తామస బుద్ధి. అట్లాగే ధృతి అంటే పట్టుదల, సాత్విక ధృతి, రాజస ధృతి, తామసిక ధృతి, ఇవి ఉంటాయి. సో అట్లాగే సుఖం కూడా సాత్విక సుఖము, రాజస సుఖము, తామసిక సుఖం, ఇవన్నీ కూడా ఉంటాయి. అందుకే నాకు మిక్కిలి ఆప్తుడు కాబట్టి నీ శ్రేయస్సు కోరి రహస్యాలలో కల్లా పరమరహస్యమైన దాన్ని ఇంకోసారి చెప్తాను విను అని చెప్పేసి కృష్ణ భగవానుడు చెప్తున్నాడు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాప్యభ్యో మోక్షయిష్యామి మా శుచః. అంటే ఇక్కడ ఈ యొక్క శ్లోకాన్ని తీసుకోవడంలోనే మొదటి పాదం ఏంటంటే మామేకం శరణం వ్రజ అంటే అన్ని ధర్మాలను వదిలేసి ఎవరిని వారే శరణు వేడుకోవాలి, అప్పుడు నిన్ను నేను సర్వ పాపాల నుంచి ఉద్ధరిస్తాను. అంటే భగవద్గీతను అర్థం చేసుకోవడంలో అనుసరించాల్సిన విధానం ఇది. ఏంటంటే ఇది పత్రిగారు చెప్పారు ఇక్కడ. శ్లోకంలోని మొదటి పాదంలోని మామేకం శరణం వ్రజ అంటే మాం అన్నది ఎవరికి వారు తమకు తాముగా అన్వయించుకోవాలి. రెండవ పాదములోని అహం, అహం త్వా సర్వపాపేభ్యం ఉంది కదా, శ్రీకృష్ణుడికే, శ్రీ వేదవ్యాసుల వారికే మరి స్వీయ పరమ ఆత్మకు అన్వయించుకోవాలి. శరీరము, మనసు, బుద్ధి, కుటుంబం, ఇంకా సామాజిక పరంగా మనం నిర్వర్తించవలసిన అనేక ధర్మాలు ఉన్నాయి, ఉంటాయి. ఆ సర్వధర్మాలను వదిలేసి కేవలము ఆత్మధర్మాన్ని నిర్వర్తించమంటున్నారు. మాం ఏకం శరణం వ్రజ అంటే ఎవరి ఆత్మను వారే శరణు కో శరణు వేడుకోవాలి, ఎవరి ఆత్మను వారే శరణు కోరుకోవాలి. మన ధ్యానంలో మనం కూర్చోవాలి. ఆకలి వేస్తుంది, భోంచేయాలి, అది శరీర ధర్మం. నిద్ర వస్తుంది, నిద్రపోవాలి, అది శరీర ధర్మం. నిద్ర కొంత నిరాకరించాలి, ఆకలిని కొంత తిరస్కరించాలి. శ్వాసను చేపట్టాలి, శ్వాస మీద ధ్యాస పట్టాలి, ధ్యానం చేయాలి, ఇది ఆత్మధర్మం.
సర్వ శారీరక ధర్మాలను వదిలి మన ఆత్మధర్మంలో మనం యథావిధిగా ఉండాలి. అప్పుడు అహంత్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి, నేను నీ సర్వ పాపాలను శుద్ధి చేస్తాను, అప్పుడు నేను నీకు సహాయం చేస్తాను అంటున్నారు శ్రీకృష్ణుల వారు. ఎవరిని వారే ఉద్ధరించుకోవడానికి ఎంత ప్రయత్నం చేస్తే అంత సహాయం మనకు పరమ ఆత్మల నుండి కూడా లభిస్తుంది. కనుక ప్రతిరోజు తప్పనిసరిగా శరీర ధర్మం, కుటుంబ ధర్మం అన్న వాటిని కొంత పక్కన పెట్టి ఆత్మధర్మం చూసుకోవడమే మామేకం శరణం వ్రజ. సో పార్థ, ఇంతవరకు నువ్వు మనస్సు లగ్నం చేసి విన్నావా, అజ్ఞానం వల్ల కలిగిన మోహం నశించిందా అని లాస్ట్లో అడుగుతున్నాడు. కృష్ణ, నీ అనుగ్రహం వల్ల నా మోహం నశించింది, జ్ఞానం కలిగింది, నా యొక్క సందేహాలన్నీ కూడా తీరిపోయాయి, ఇప్పుడు నేను కుదుటపడ్డాను, ఇక నీ ఆజ్ఞానుసారం నడుచుకుంటానన్నాడు. సో ఇక్కడ సంజయుడు చెప్తున్నాడు ఎండింగ్లో ఇంకా, ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ రిషయో భూతి ధ్రువ నీతిర్మ తిర్మమ. అంటే ఎక్కడ యోగీశ్వరుడైన శ్రీకృష్ణుడు, ధనుర్ధారి అయిన అర్జునుడు ఉంటారో అక్కడ సంపద, ఐశ్వర్యము, విజయము, దృఢమైన నీతి ఉంటాయని నా అభిప్రాయము. ఇవన్నీ మనకే కావాలి. కృష్ణ కానీ కృష్ణుడు దొరకడు, అర్జునుడు రాడు. కాబట్టి యోగేశ్వరుడైన కృష్ణుడు మనమే అవ్వాలి, ధనుర్ధారి అయిన అర్జునుడు మనమే అవ్వాలి. అంటే యోగంలో ఉండి జీవితాన్ని జీవించాలి. మన్మే రామ్ కర్మే కామ్ అన్నాడు గాంధీజీ. అంటే శ్రీకృష్ణుడు ఒకానొక జగద్గురు, ఒకానొక యోగేశ్వరుడు. శ్రీకృష్ణుడు ఆధ్యాత్మిక శాస్త్ర జ్ఞానానికి మరి అనుభవానికి పరాకాష్ట. ధనస్సును ధరించిన అర్జునుడు ప్రాపంచిక పురోగాభివృద్ధికి కోసం తన సర్వశక్తి సామర్థ్యాలను వినియోగించుకోవడానికే, మరి బాహ్య శత్రువునే కాకుండా అంతఃశత్రువును కూడా నిర్జరించడానికే అనుక్షణం సిద్ధంగా ఉండే ఒకానొక యోధుడికి, ఒకానొక ముముక్షుడికి ప్రతీక అయిన ఎవరు? అర్జునుడు. ఈ ఇద్దరు అంటే సరి అయిన భౌతిక జీవన విధానంలో సరి అయిన ఆధ్యాత్మికతను మేళవించి మన జీవన విధానాన్ని తీర్చిదిద్దుకుంటే ప్రాపంచిక సంపదలు, విజయం అంటే మోక్షము, ఆత్మలబ్ధి, పటిష్టమైన నీతి నియమాలు, ఇహాపరాలోకాల్లో ఆనందం ప్రతి ఒక్కరి జీవితంలో వెల్లివిరుస్తాయి. వీటిని సాధించడానికి ధ్యానాన్ని మన నిత్య జీవితంలో ఒక భాగంగా చేసుకొని ఆధ్యాత్మిక జీవనం సాగిద్దాం, ధ్యాన సాధన చేద్దాం, ధ్యాన యోగులం అవుదాం. ఓం శ్రీకృష్ణం వందే జగద్గురుం. సో ఇక్కడ మనం మొదలుపెట్టే ముందు, ఒక్క రోజులో భగవద్గీత మొదలుపెట్టే ముందు ఈ పద్దెనిమిది అధ్యాయాలు ఒక్కొక్క అధ్యాయాన్ని నాలుగు లైన్లు మనం చెప్పుకున్నాం. మొత్తం ఒక గీత పరిచయం చేసుకున్నాం. ఆ తర్వాత ఒక్కొక్క అధ్యాయంలోకి వెళ్ళి కొంత కొంత లోతుల్లోకి వెళ్ళి దాన్ని కూడా రుచి చూసాం. ఇక్కడ ఆఖరుగా ఒక నలభై నలభై ఐదు సెంటెన్సులు, అంటే మళ్ళీ మననం ఇది. ఇప్పుడు ఆ పద్దెనిమిది అధ్యాయాల్లో ఏదైతే ఇంపార్టెంట్ ఉందో అదంతా కూడా జస్ట్ మననం చేసుకుంటున్నాం మనము. మీరు కళ్ళు మూసుకొని విన్నా కూడా మీకు అర్థమవుతుంటుంది ఇది. కాక ఈ మననము నెక్స్ట్ ఆచరణ మూడు సార్లు అవుతుంది మనకి భగవద్గీతను ఒక్కసారి తిప్పేటప్పటికి, ఈ వినేటప్పటికి మూడు సార్లుగా మనం విన్నట్టు అవుతుంది. ఒకటి, మమకార వ్యామోహం దుఃఖాన్ని కలిగిస్తుంది. దుఃఖం పురోగతిని, సుఖం తిరోగతిని కలిగిస్తుంది. చనిపోయిన వారి గురించి కానీ జీవించున్న వారి గురించి కానీ పండితులు శోకించరు. కర్మలు చేయడానికే నీకు అధికారం ఉంది కానీ ఆ కర్మఫలానికి అధికారి కావు. కర్మలు తక్కువ చేయడం కంటే కర్మలు ఎక్కువ చేయడమే మంచిది. ధ్యాన యోగం ద్వారానే కర్మల్లో కౌశల్యం వస్తుంది. మానసిక బలహీనత తుచ్చమైనది. అన్ని పరిస్థితులలోనూ సమంగా ఉండడమే యోగం అనిపించుకుంటుంది. యోగ స్థితిలో ఉండే కర్మలను చెయ్యాలి. స్వధర్మాన్ని అనుసరించి ఫలాపేక్ష లేకుండా కర్మలు చేయడాన్నే కర్మయోగం. శ్రద్ధ ఉంటేనే జ్ఞానం లభిస్తుంది. జ్ఞానం ద్వారా మాత్రమే సమస్త కర్మలు భస్మమవుతాయి. కర్మాచరణలో నేను చేస్తున్నాననే కర్తృత్వ భావాన్ని కర్మ ఫలాల మీద కోరికను విడిచి చేయడమే కర్మ సన్యాసం. ఎవరిని వారే ఆత్మోద్ధరణ చేసుకోవాలి కానీ ఎవరిని వారు అధోగతి పాలు చేసుకోకూడదు. ధ్యాన అభ్యాసం అన్నది వైరాగ్యాలతో మనసును నిగ్రహించుకోవాలి. ప్రతి ఒక్కరూ ధ్యాన యోగులుగా అవ్వాలి. ప్రాణం పోయే సమయంలో ఏ విధమైన భావాలతో తనువు చాలిస్తే తద తదనుగుణమైన స్థితినే పొందుతాడు. ఎవరి శ్రద్ధ ఎలాంటిదైతే వాడు అలాంటి వాడే అవుతాడు. ప్రాప్తించిన దుఃఖాలు తమ జీవిత లక్ష్యానికి అనుకూలంగా మలుచుకోగలిగిన కళా కౌశలమే యోగం అనబడుతుంది. మమకార జీవులైన మానవులు దాని బాగు దీని బాగు చూసుకుంటూ తమ అసలైన సత్యమైన బాగును చూసుకోలేకపోతున్నారు. పుట్టడం గిట్టడం తప్పదు, వీటి కోసం దుఃఖించడం తగదు. నేను అనేది శరీరం కాదు, ఆత్మని తెలుసుకోవడమే ఆత్మతత్వం. ఆత్మ నిత్యమైనది, సనాతనమైనది. శరీరం చంపబడినా ఆత్మ చంపబడదు. బయట చూపే రోగము లో చూపే యోగం. దుఃఖాలకు కృంగిపోక, సుఖాలకు ప్రొంగిపోక, ఆసక్తి భయము క్రోధాలను వదిలేసిన మునిని స్థితప్రజ్ఞుడు అనబడతాడు. అజ్ఞానులు ఫలాపేక్షతో కర్మలు చేస్తున్నట్లే జ్ఞానులు కూడా ఆసక్తి లేకుండా లోకహితం కోసం చేయవలసిన కర్మలు చేస్తూనే ఉండాలి.
మనిషి యొక్క ప్రస్తుత గుణం అన్నది అనేక అనేక జన్మల కర్మల ఫలితం. గుణాతీతుడు అయ్యే వరకు జీవి అనేక జన్మలు తీసుకుంటుంది. జ్ఞానయజ్ఞం అన్నది అన్నిటికంటే ఉత్తమమైనది. మన మతి ఎంతో గతి అంతే. ఏ కులంలో పుట్టావు అన్నది కాదు, ఏ గుణంతో పనులు చేస్తున్నావు అన్నదే వర్ణ వ్యవస్థకు మూలం. ఏ స్థితిని పొందాక మరి దేనిని దానికంటే ఎక్కువగా భావించడో, తీవ్రమైన దుఃఖం వల్ల కూడా చలించడో ఆ స్థితే యోగం అనబడుతుంది. పక్కవాడిని కష్టపెట్టి మనం సుఖం పొందడం కాదు, పక్కవాడి సుఖం కూడా మన సుఖంతో కలిసి ఉంటే అది యుక్త విహారం అవుతుంది. యుక్తాహారం అంటే సాత్వికాహారం, శాకాహారం, ఫలాహారం. సర్వాత్మ ఒక్కటే సత్యమన్న జ్ఞానం పొందిన వాళ్ళే ఆత్మజ్ఞానులు. దేశంతో, కాలంతో, జ్ఞానంతో, అజ్ఞానంతో ఏ విధంగా ఏది నశించదో అది అక్షరం, అదే పరబ్రహ్మం. బ్రహ్మలోక పర్యంతము ఎన్ని లోకాలు చేరినా కానీ జీవులకు పునర్జన్మలు ఉన్నాయి. ఆత్మైక్యాన్ని పొందిన వారికి మాత్రం పునర్జన్మ లేదు. బ్రహ్మాండ రచన వలె పిండాండ రచన కూడా అద్భుతమైనది. పిండం కంటే బ్రహ్మాండం కోటి రెట్లు ఎక్కువ ఉన్నప్పటికీ రచనా పద్ధతి మాత్రం రెండు ఒక్కటే. సర్వ ప్రాణుల పట్ల ద్వేషం లేకుండా స్నేహాన్ని, దయను కలిగి అహంకార మమకార సుఖదుఖాతీతుడై క్షమాగుణం కలిగిన వాడు భక్తుడు అనబడతాడు. సత్వ రజో తమో గుణాలు ఆత్మను ఏదో విధంగా బంధించేవే అవుతున్నందువల్ల త్రిగుణాలను అధిగమించి చివరికి నిర్గుణుడుగా మారాలి. యోగ సాధన అనేది ఈ జన్మలో ఎంత బాగా చేయగలిగితే అంత బాగా చెయ్యాలి. చేసినది ఏది కూడా ఎప్పటికీ వృధా పోదు. దైవీ సంపద మోక్షప్రాప్తిని, అసురీ సంపద సంసార బంధాన్ని కలిగిస్తాయి. తన స్వాభావిక కర్మల పట్ల శ్రద్ధాశక్తులు కలిగి ప్రవర్తించే మానవుడు పరమసిద్ధిని పొందుతాడు. బాగా ఆలోచించి నీకు నచ్చినట్లుగా చేయి, యథేచ్ఛసి తథాకురు. అన్ని ధర్మాలను వదిలేసి ఎవరిని వారే శరణు వేడుకుంటే సర్వ పాపాల నుంచి ఉద్ధరింపబడతావు. ఓం శ్రీకృష్ణం వందే జగద్గురు. ధన్యవాదాలు.